మన హిందువులు పాటించే కొన్ని విశ్వాసాలను చాలా మంది మూఢనమ్మకాల కింద కొట్టిపారేస్తారు. సో ఈ వీడియోలో హిందువుల విశ్వాసమే కాదు, సైన్స్ కూడా ఉందని తెలియజేసే ప్రయత్నం చేద్దాం. మొదటిది, సాయంత్రం తర్వాత చీపురు తీసి ఊడవద్దని మన పూర్వీకులు చెప్తుంటారు. ఎందుకు అంటే పాతకాలంలో ఇది నమ్మటానికి ఒక సరైన కారణం ఉండేది. అప్పట్లో లైట్లు ఉండేవి కావు కాబట్టి చీకట్లో చీపురు వేస్తే ఏదైనా విలువైన వస్తువును కూడా బయటికి ఊడుస్తామని, దానితో సమస్యలు వస్తాయని అనుకునేవారు. రెండవది, పిల్లి ఎదురైతే అశుభమట అని మన హిందువులని చాలా మంది ఎగతాళి చేస్తారు. కానీ మన పెద్దలు ఇలా చెప్పడానికి పెద్ద కారణమే ఉంది. పూర్వం రాత్రి వేళలో జనాలు ఎద్దుల బండిపై ప్రయాణం చేసేవారు. రాత్రి సమయంలో పిల్లి కళ్ళు మిలమిలా మెరుస్తుంటాయని మనకు తెలిసిందే. సో రాత్రి సమయంలో ఎద్దులు పిల్లిని చూసినప్పుడు పిల్లి కళ్ళల్లో వెలుగు కనపడుతుంది. ఆ కళ్ళ మెరుపును చూసి ఎద్దు దానిని పులి అనుకునేది. దానితో ఎద్దు భయపడి అటూ ఇటూ పరిగెత్తేది. దీనితో పైన ఉన్న జనాలు క్రింద పడిపోయి గాయాల పాలు అయ్యేవారు. అందుకే రాత్రివేళ పిల్లి ఎదురైతే అశుభమని చెప్పేవారు. మూడవది, నిమ్మకాయ మిరపకాయలు వేలాడదీయడం. దీన్ని వేలాడదీయడానికి కారణం ఏమిటంటే దీన్ని కూడా చాలా మంది మూఢనమ్మకం కింద కొట్టి పారేస్తారు. కానీ దీని వెనుక కూడా గొప్ప సైన్స్ ఉందని మీకు తెలుసా? నిమ్మకాయలో సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. సిట్రిక్ యాసిడ్ వలన పురుగులు దగ్గరికి రావు. అందుకే దీన్ని తలుపుల దగ్గర పెట్టేవారు, పురుగులు రాకుండా ఉండటానికి. ఎటువంటి టెక్నాలజీ లేని కాలంలోనే మన వాళ్ళు ఇవన్నీ చేసేవారు. నిజంగా గ్రేట్ కదా. మన హిందూ ధర్మాన్ని చులకనగా చూసే ప్రతి ఒక్కరికి ఈ విషయాలు తెలియాలంటే ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని మన హిందూ స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.